The Raja Saab టీజర్కి రెండు వర్షన్స్ని రెడీ చేసింది ఫిలిం టీం. లీకులతో తేలింది ఏంటంటే, ఒకటి ఎనభై సెకండ్ల నిడివితో ఉంటే మరొకటి తొంభై సెకండ్ల టీజర్తో రెడీ అయింది. రెండింటికి రెబల్ స్టార్ ప్రభాస్ డబ్బింగ్ చెప్పాడని కూడా తెలుస్తోంది. అలానే క్రిస్మస్ స్పెషల్గా ఈ నెల ఇరవై ఐదున టీజర్ని లాంచ్ చేసేందుకు సర్వం సిద్ధమైంది. కట్ చేస్తే సీన్ రివర్స్. వన్ వీక్లోనే ప్లానింగ్స్ అన్నీ మారిపోయాయి. ఈ నెల ఇరవై ఐదున రిలీజ్ చేయాలనుకున్న టీజర్ని వచ్చే నెలకి వాయిదా వేస్తున్నారట. ఇయర్ ఎండ్ కాదు, న్యూ ఇయర్ స్పెషల్గా కూడా ఎలాంటి టీజర్లు ఉండకపోవచ్చని తెలుస్తోంది. కానీ జనవరి పద్నాలుగు, జనవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి పద్నాలుగు డేట్లు మాత్రం ఫిలిం టీం లాక్ చేసింది. అసలు రావాల్సిన టీజర్ ఎందుకు రావట్లేదు? మూడు ముహూర్తాలను the Raja Saab team ఎందుకు వదలట్లేదు? Take a look.
Rebel star Prabhas ankle accident నుంచి కోలుకుంటున్నాడు. రెండు వారాల రెస్ట్ తర్వాత మళ్ళీ the Raja Saab షూటింగ్ని పూర్తి చేసేందుకు రంగంలోకి దిగబోతున్నాడు. అంతవరకు బానే ఉంది. ఆ తర్వాత సంగతే తేలట్లేదు. అదే the Raja Saab teaser. వచ్చే వారం అంటే ఈ నెల ఇరవై ఐదున the Raja Saab teaser release అన్నారు. అందుకోసం రెండు వర్షన్స్తో టీజర్ కట్ చేశారు. ఒకటి ఎనభై సెకండ్లు, మరొకటి తొంభై సెకండ్లు. అంటే నిమిషన్నర డ్యూరేషన్తో టీజర్లు రెడీ. వాటికి ప్రభాస్ కూడా డబ్బింగ్ చెప్పడం, ఫైనల్ కట్ పూర్తవడం జరిగిపోయింది. ఇక రిలీజ్ చేయడమే తరువాయి భాగం. కానీ సడన్గా లెక్కలన్నీ మారాయి. టీజర్ రిలీజ్ని వాయిదా వేసేందుకే ఫిల్మ్ టీం రెడీ అయింది. అసలు రెబల్ స్టార్ ప్రభాస్ బర్త్డేకే టీజర్ అన్నారు. కానీ చిన్న వీడియో క్లిప్తో సరిపెట్టారు. కనీసం క్రిస్మస్ స్పెషల్గా టీజర్ వస్తుందని ఫ్యాన్స్ అనుకుంటుంటే అది కూడా జరిగేలా లేదు. కారణం, ఏప్రిల్ టెన్త్కి రిలీజ్ అనుకున్న the Raja Saab విడుదల తేదీ మారేలా ఉంది. యాంకిల్ సర్జరీ తర్వాత రెస్ట్ తీసుకోవాల్సి రావడంతో ప్రభాస్ వచ్చే ఏడాది సంక్రాంతి వరకు సెట్లో అడుగుపెట్టే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ షూటింగ్ వాయిదా వల్ల ఏప్రిల్ టెన్త్కి సినిమా రిలీజ్ చేయడం కష్టమయ్యేలా ఉందట. కాబట్టి ప్లాన్ బిని రెడీ చేశారు. మే ఎండ్కి సినిమాను వాయిదా వేయాలనుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ముందుగానే టీజర్ లాంచ్ చేయడం ఎందుకని ఆ ఆలోచనను వాయిదా వేస్తున్నారు. అయితే జనవరి ఫోర్టీన్త్కి పొంగల్ స్పెషల్గా the Raja Saab సాంగ్ని మాత్రం రిలీజ్ చేయడం కన్ఫర్మ్ అయిందట. జనవరి ఇరవై ఆరు స్పెషల్గా ఓ స్పెషల్ సాంగ్ ప్రోమోను కూడా వదలబోతున్నారు. ఫిబ్రవరి ఫోర్టీన్త్న మాత్రం the Raja Saab teaser వచ్చే అవకాశాలున్నాయి. ప్రేమికుల రోజు టీజర్ని వదలడం వెనక ఇది రొమాంటిక్ రివెంజ్ హర్రర్ డ్రామా అని ఊహించుకోవాల్సి వస్తోంది. ఏదేమైనా డిసెంబర్లో ఒక డేట్కి వచ్చే అప్డేట్ మిస్ అయినా జనవరిలో రెండు, ఫిబ్రవరిలో మూడు అప్డేట్ని మాత్రం ఫిల్మ్ టీం రెడీ చేస్తోంది.